అర్ధరాత్రి పన్నెండు గంటల టైంలో మారేడు చెట్టు దగ్గరికి వెళ్ళి ఓం హ్రీం కళ్యాణి అయి నమః అని మంత్రం రాశారు వాళ్ళు.
హ్మ్. హుహు.
ఇవి మీకెక్కడ దొరికాయంటే దివ్య దృష్టి వల్ల కొన్ని మాకు చెప్పినవి ఉన్నాయి, కొన్ని కొన్ని తాళపత్రాలు చూపించారు, అందులో రాయబడి ఉన్నాయి.
హ్మ్.
అది కోరుకుంటే అక్కడ ఒక దేవత ప్రత్యక్షం అవుద్ది ఆడికి, చూడగలిగితే మాట, చూడగలగలేకపోతే మనం చేయగలిగింది ఏం లేదు.
హ్మ్. హ్మ్.
చూడగలిగితే ఒక ఒక వెలుతురులాగా కనపడుతుంది ఆవిడ.
హ్మ్.
ఆవిడ దానికి బిల్వయక్షిణి.
హుహు.
ఆ బిల్వయక్షిణి మీరు ఏం కోరుకుంటే సునాయాసంగా పూర్తి చేయగలుగుతుంది ఆవిడ.
హుహు. ఓం హ్రీం
అదొక తంత్రం. ఓం హ్రీం కళ్యాణి అయి నమః,
ఓం హ్రీం కళ్యాణి నమః మారేడు చెట్టు కింద. బిల్వ చెట్టు కింద.
త్రిమూర్తయే నమః, ఓం త్రిమూర్తయే నమః అని మంత్రం మర్రి చెట్టుకి.
హ్మ్.
బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు దర్శనం ఒక ఎటే టైం అవుతుంది అక్కడ.
హ్మ్.
నిజంగా చూడగలిగి చూడగలిగి యోగ్య ఆ జ నాకు జరిగింది అలాగా.
ఓ